జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో భగవానుడు ఆయా దేవతల్ని ఆరాధిస్తూ ఎవరెవరైతే ఫలముల్ని వాంఛిస్తూ ఉంటారో ఆయా దేవతల నుంచే ఆయా ఫలముల్ని పొందుతూ ఉంటారు. కానీ ఆ ఫలములను ఆయా దేవతల ద్వారా ఇచ్చేది కూడా నేనే అని చెప్పారు ఇక్కడ. కావున ఎవరెవరికి ఏ మూర్తులు ఎందు ప్రియత్వం ఉందో, శ్రద్ధ ఉందో ఆ శ్రద్ధని పెంచుతానని చెప్పారు. తత్ఫలితముగా ఆయా దేవతల నుంచి ఫలములను వసంగువాడిని కూడా నేనయ్యే ఉన్నాను అని చెప్పారు. దానికి కొంత విశ్లేషణ మనం క్రిందటి భాగములో చెప్పుకున్నాం. కనుక ఎవరికి ఏ ఫలము అందినప్పటికీ కూడా ఆ ఫలము అందడానికి కారణము ఏమై ఉన్నది అంటే భగవానుడే. ఇంతకీ పరమాత్ముడు భగవంతుని యొక్క శక్తి ఏదైతే ఉందో అది తనలోనే ఉంది. తనలోనే తానై ఉన్నటువంటి ఆ యొక్క శక్తి నుంచే మనసు ఉద్భవించి ఆ మనసే బయటకు వెళ్ళి ఏదో ఒక మూర్తిని ఆశ్రయించి ఆ మూర్తి నుంచి ఒక ఫలమును ఆశిస్తూ కామనతోటి, అంటే ఆ కోరిక నెరవేర్చుకునే ఉద్దేశంతో ఆ మూర్తిని భజిస్తూ సేవిస్తూ శ్రద్ధగా ఉంటుంది. కనుక తప్పకుండా ఫలమును కూడా పొందుతుంది. కానీ ఆ ఫలమును ఎక్కడి నుంచి పొందామనుకుంటున్నాం మనం? ఆ యొక్క దేవత నుంచి వచ్చినది, ఈ యొక్క స్వరూపము నుంచి నాకు ఈ ఫలం వచ్చినది అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి ఆ ఫలమును అన్నిటినీ కూడా ఇచ్చువాడిని నేనే అన్నారు. ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అంటే దేహము లోపల నుంచే ఇస్తున్నాడు భగవానుడు. ఆ పరమాత్మ శక్తి ఉండబట్టే నీ మనసుకి ఈ శక్తి వచ్చింది. ఆ మనసు ఏదైతే ఏకాగ్రంగా దేన్నైతే సదా జపిస్తుందో, సదా ధ్యానిస్తుందో దాన్ని అది పొందగలుగుతుంది. ఆ విధంగా నీవు ఏదైతే పొందడము కొరకు ఈ యొక్క నియమము కలిగి ఉన్నావో దాన్ని సదా ఎప్పుడైతే భావిస్తున్నావో దాన్ని నువ్వు అందుకునే శక్తి నీకు లభ్యమవుతుంది. కానీ మనం ఏమనుకుంటున్నాం? ఆ శక్తిని, ఆ యొక్క ఫలము మనకి ఇక్కడ ఎక్కడో ఎవరో ఇచ్చారు, ఒక ఏయో దేవతల నుంచి వచ్చినది అనుకుంటున్నాం. ఈ విషయాన్ని మరి యోగ వాసిష్టములో వశిష్ఠ భగవానుడు ఒక చమత్కారంగా చెప్తారు. ఏమిటి అంటే, ఒక శునకం కుక్క ఉందట. అది ఒకరోజు ఊరంతా తిరిగి ఒక శ్మశానానికి పోయి ఆహారం ఎక్కడ దొరకకపోవడం వల్ల అది ఒక శ్మశానానికి పోయి ఒక బొమిక, ఒక ఎముక తీసుకుని నోట ఖర్చుకుంది. అది నోట ఖర్చుకుని అది నోట పెట్టుకుని ఊరంతా తిరుగుతుంది, అన్ని చోట్లకి వెళుతుంది. దాన్ని చాలా కొరుకుతుంది, కొరుకుతుంది, కొరుకుతుంది. ఎంత కొరికినా దాని నుంచి ఏమీ రావడం లేదు. కానీ కొద్దిసేపటికి మాత్రము దాని నుంచి ఏదో ఒక స్రావం వచ్చింది. దాన్ని అది జుర్రుకుని, ఆ ఇది ఎంత రుచిగా ఉంది, అని చెప్పి దా ఆ దొరుకుతున్నటువంటి రుచిని అనుభవిస్తూ ఇది చాలా రుచిగా ఉంది రుచిగా ఉంది అనుకుంటుందట. ఇంతకీ తీరా చూస్తే అది అనుభవిస్తున్నటువంటి ఆ రుచి ఎక్కడి నుంచి వచ్చినది అంటే ఆ ఎముక నుంచి వచ్చినదా అంటే ఆ ఎముక అసలు కొరుకుపడనే లేదట. పోనీ దానిలో ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదట. దాని లోపల ఏమీ లేదు, బయట ఏమీ లేదు. కానీ దాన్ని కొరికి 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 ఆ గట్టిదనానికి దాని పళ్ళే కదిలిపోయి ఆ పళ్ళ సందుల్లోంచి ఆ యొక్క రక్తము స్రవిస్తూ ఉంటే దాన్ని మళ్ళీ అది లోపలికి తీసుకుంటూ అది ఏమనుకుంటుంది అంటే ఆ యొక్క స్రావము తన పళ్ళు కదిలిపోవడం వల్ల వచ్చింది దాన్ని చుట్టుకుంటున్నా అనుకోవట్లేదు, అది ఆ యొక్క ఎముక నుంచి వచ్చింది అని అపోహలో పడి నాకు ఈ యొక్క రుచిని ఆ ఎముక ఇచ్చింది అని చెప్పి దాన్ని గొప్పగా భావిస్తుందట. అదే దాని నుంచి వచ్చిందని భ్రమపడుతుంది అది. కానీ తీరా చూస్తే అది దాని నుంచి వచ్చింది ఆ రుచి. ఆ విధంగా మనం అజ్ఞానములో ఉండి ఏ యొక్క అనుభవం మనకి లభించినా, ఏ యొక్క ఫలము అందినా ఆ ఫలానికి కారణము ఎక్కడెక్కడో దేన్ని దేన్నో చూపిస్తున్నాం. కానీ ఎక్కడ ఏమీ లేదు, ఏ ఫలమును ఇవ్వగలిగేది ఏమీ లేదు. అన్ని ఫలములకు ఫలము నీలోనే ఉంది చెప్పాలంటే. కనుక నీకు ఏ దేవుడు ఏ యొక్క వరాన్ని ఇచ్చినా, ఏమి ప్రసాదించినా దానంతటి కారణము నీలోనే ఉంది, నీవయ్యే ఉన్నావు చెప్పాలంటే. నీలో ఉన్న మనసు ఎంత ఏకాగ్రమైతే ఆ ఫలమును అంత ఇదిగా అందుకుంటున్నావు నువ్వు, అదే తేడా. అంతే తప్ప ఇంకెక్కడి నుంచో వచ్చింది కాదు, మనసు లోపలే ఉంది. ఆ మనసుని కనుక నువ్వు ఎంత నిశితంగా చేయగలుగుతావో, ఎంత ఏకాగ్రపరచగలుగుతావో దేని ఎందైనా అంత శీఘ్రముగా నీకు ఆ ఫలాన్ని అందుకోగలిగే శక్తి వస్తుంది. దాన్ని అందుకోగలిగే శక్తి నీకు ఉండాలన్నా నీ లోపల ఆ దైవశక్తి ఉండాలి, ఆ పరమాత్మ యొక్క అనుభవం, ఆ యొక్క శక్తి ఉండాలి. అది ఉంటేనే అనుభవించగలుగుతున్నాం. కానీ ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోకుండా ఏమనుకుంటున్నాం మనము? దీనంతటికి కారణము ఈ భౌతిక లోకములో ఈ కంటితో చూడబడేటువంటి ఏదో ఒకదానికి దాన్ని కారణం చేస్తుంది. కానీ వాస్తవానికి ఈ దృశ్యములో, ఈ భౌతికములో, ఈ కంటితో చూడబడేది ఏదైనా సరే అది సనాతనమైనది కాదు. అంటే ఎప్పుడూ ఉండేది కాదు, నాశవంతమైనది. అది ఎప్పటికైనా సరే, ఎంత గొప్పదైనా సరే ఏదో ఒక కాలానికి నశించిపోతుంది. కనుక కనిపించేది ఏది కూడా అది శాశ్వతమైనది కాదు. మరి ఏమిటి శాశ్వతమైనది అంటే కనిపించిన తత్వము శాశ్వతమైనది.
ఇప్పుడు మనము ఏ ఏ మూర్తులనైతే ప్రతిష్ఠ చేస్తున్నామో ఆ మూర్తులు ఏవి శాశ్వతం కాదు. మరి ఏమి శాశ్వతము అంటే ఆ మూర్తుల్ని ప్రతిష్ఠ చేయడానికి సంబంధించిన తత్వం ఉంది చూడండి, ఆ తత్వము అది సుప్ర అది చాలా సుప్రసిద్ధమైనది, శాశ్వతమైనది. ఒక ఆకారాన్ని మనం ప్రతిష్ఠ చేస్తున్నామంటే ఆ ఆకృతికి వెనకాల ఉండే తత్వము గొప్పది. రాముని విగ్రహము గొప్పదా, రామతత్వము గొప్పదా అంటే రామతత్వము గొప్పది. మరి రామతత్వం ఏమై ఉన్నది అంటే అదే భగవత్తత్వము, అదే పరమాత్మతత్వము. దానికి మనం ఒక రూపాన్ని కల్పిస్తున్నాం. కల్పించి ఆ మూర్తిని మనం ఆరాధించి ఆ మూర్తి నుంచి మనము ఫలాన్ని అందుకుంటున్నాం. అలాగే ఏ దేవతామూర్తి అయినా అంతే. ఏ దేవతామూర్తిలోనూ కూడా మనము మూర్తిని కాదు దర్శించవలసింది, ఆ మూర్తిలో ఉండేటువంటి ఆ తత్వాన్ని కనుక అందుకోగలిగితే, దానికి అనుగుణంగా నువ్వు మారగలిగితే, దానికి అనుగుణంగా దాని యొక్క ఆ తత్వానికి సమానమైన తత్వం నీ లోపల కూడా ఉంది, దాని అనుసంధానం చేయగలిగితే అప్పుడు భగవంతుడు నీతో మాట్లాడుతాడు, నీతోటే ఉంటాడు, నీవయ్యే ఉంటాడు చెప్పాలంటే. కనుక ఎక్కడెక్కడి నుంచి భగవంతుని యొక్క అనుభూతిని మనం ఎలా అనుభవించాలన్నా ముందులో మన మన లోపల ఈ చర్య జరగాలి. లోపల ఏ చర్య జరగకుండా బయట నుంచి ఏ ఆనందము రాదండి. ఇది పరమ సత్యం. లోపల నీ మనస్సులో ఏదో ఒక రకమైనటువంటి ఒక చర్య అనేది జరగాలి, ఒక అనుసంధాన స్థితి జరగాలి, ఒక అర్పణ భావన స్థితి రావాలి. అప్పుడు నీ లోపలికి ఏదో రకంగా ఆ ఆనందానుభూతి కూడా వస్తుంది. అంతే తప్ప ఏది కూడా బయట నుంచి రాదు, పోదు, అక్కడ ఏమీ లేదు కనుక. కనుక ఇక్కడ ఏమిటండి అంటే అన్ని ఇదంతా ఈ మనము చేస్తున్నటువంటిదంతా కూడా మనము ఏర్పరచుకున్నదే, అది తప్పు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే అవన్నీ ఉండడం వల్లే క్రమంగా జ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. కానీ కేవలం అక్కడ ఆగిపోకుండా నెమ్మది నెమ్మదిగా మన లోపలికి మనం వచ్చి అసలైన ఆనందానికి మూలం ఎక్కడుందో కూడా మనం తెలుసుకోగలిగి ఉండాలి, పట్టుకోగలిగి ఉండాలి. కావున అన్నీ ఉండాలి, అన్నింటిలో ఉండాలి, అన్నీ చేస్తూ ఉండాలి. కానీ అన్నీ చేస్తున్నప్పుడు ఆనందం ఎక్కడి నుంచి వస్తుందనే గమనిక ఉండాలి. నువ్వు దేవతడు ఒక దేవతామూర్తి దగ్గరికి వెళ్ళావు, రెండు చేతులు ఎత్తి నమస్కరించావు, కళ్ళు మూసుకున్నావు, ఓ పరమానందాన్ని అనిపిస్తున్నావు, చాలా ఆనందమయ్యింది. ఎందుకు వచ్చింది ఆనందం అంటే మనం అనుకుంటాం అక్కడ ఒక మూర్తి ఉంది, ఆయన దర్శించాము, అందువల్ల నాకు ఆనందం వచ్చింది అనుకుంటున్నాం. సరే, నీకు ఆనందం వచ్చింది, కానీ ఇదే ఆనందాన్ని అక్కడున్న అందరూ పొందేరా అంటే అందరికీ అందలేదండి. ఏదో కొద్దిమంది ఒక రకం భావన చెబుతున్నారు, కొద్దిమంది ఇంకొక భావన చెబుతున్నారు, కొంతమంది ఇంకో భావన చెబుతున్నారు. ఏ మరి ఒకళ్ళు పొందినప్పుడు ఆనందాన్ని అందరూ అనుభవించవచ్చు కదా, అందరికీ వచ్చేయాలి కదా అంటే రాదండి. ఎందువల్ల అంటే ఎవరెవరి మానసిక స్థితి ఎలా ఉందో అంతవరకే అందుతుందండి. ఎవరెవరు ఎంతెంత మనస్సుని దానికి అనుసంధానం చేయగలుగుతారో వారికి అంతంత ఆనందం వస్తుంది. అంటే ఆనందానికి కారణము మరి ఎక్కడుంది అంటే ఆ దర్శించబడేటువంటి దృశ్యములో లేదండి. దృశ్యమును దర్శిస్తున్నటువంటి విధానము ఎక్కడైతే ఉందో ఆ మనస్సు యొక్క స్థితి ఎంత ఉన్నతంగా ఉందో అంతంత ఆనందాన్ని వారు అనుభవిస్తూ ఉంటారు. ఆ అనుభవాన్ని అనుభవించాలంటే దానికి అనుగుణమైన మనస్సు ఉండాలి, ఆ భక్తిపూర్వకమైన మనసు ఉండాలి, అర్పణపూర్వకమైన మనస్సు ఉండాలి, ఏకాగ్రపరచగలిగే మనసు ఉండాలి. అప్పుడు నీకు ఆనందం దక్కుతుంది తప్ప ఇదేమీ లేనటువంటి ఒక శిలా విగ్రహం లాంటి మనస్సు, అంటే రాతి గుండె చెప్పాలి అని చూడండి. అందుకే మనసు కఠినంగా ఉందనుకోండి ఏ అనుభూతులు రావు. సంగీతం ఉంది, సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఎంతోమంది ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కానీ ఏమీ తెలియని పామరుడు సంగీతం ద్వారా ఏం ఆనందాన్ని పొందుతాడండి అంటే ఆ శృతులు తెలియకపోతే, అందులో ఉండే లయలు తెలియకపోతే సంగీతాన్ని ఆనందాన్ని పొందే ఆస్వాదించగలిగే శక్తి మనకు ఉండదు. అది తెలిసిన వాడికే ఆనందం, తెలియని వాడికి ఆనందం లేదండి. అలాగే భగవంతుని యొక్క ఆనందాన్ని కూడా అనుభవించాలంటే దాంట్లో ఉండేటువంటి మెలకువ, ఆ స్థితి అర్థమైతేనే ఆనందం తప్ప, మనసు అందుకు అనుగుణంగా ఉంటేనే ఆనందం తప్ప, అనుగుణంగా లేనప్పుడు ఎంత మహత్తర సుందర దృశ్యాన్ని ఎంత గొప్పదిగా మనము దర్శించినా ఆ దృశ్యాన్ని ఇంకో వేరే రకంగా అర్థం చేసుకుంటాడు తప్ప వాడు మానసికంగా ఆ పరమానందాన్ని మాత్రం అనుభవించలేడు. వారి వారి యొక్క మానసిక స్థితిని బట్టి ఆనందం వస్తుంది తప్ప దృశ్యాన్ని బట్టి కాదు. దృశ్యాన్ని బట్టి ఆనందం వస్తే అందరికీ ఒకే విధమైన ఆనందం రావాలి. ఏ దృశ్యం చూసి ఒకడికి ఏ ఆనందం వచ్చిందో, ఏ మూర్తిని చూస్తే ఎవరికి ఏ ఆనందం కలిగిందో ఆ ఆనందం చూసిన ప్రతి ఒక్కడికి రావాలి. కానీ భౌతికంలో ఇప్పుడు బయట ప్రపంచంలో అలా మరి అందరూ అనుభవిస్తున్నామా అంటే అనుభవించట్లేదు. అలా అనుభవించగలిగితే అందరూ మహద్భక్తులైపోదురు. ఎవరో ఒక మహానుభావుడు ఎక్కడో ఎన్నో చూసి ఆయన పరవశించిపోయాడండి అంటే మిగతా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిన ఆ దృశ్యాన్ని చూసినా మనకి ఏ పారవస్యం రాలేదండి. మరి వారికి వచ్చిన పారవస్యం మనకి ఎందుకు రావడం లేదండి అనేది ప్రశ్నించుకుంటే అక్కడ మరి ఆ దృశ్యములో వ్యత్యాసం అంటే అలనాడు ఆయన దర్శించినప్పుడు కూడా అలానే ఉందండి స్వామి విగ్రహం, ఇప్పుడు అలానే ఉంది. కానీ ఆయనకు వచ్చిన పారవస్యం, తన్మయత్వం అది మనకి రావడం లేదండి. అలనాడు మరి మహానుభావులు భక్తులు ఎందరో ఉన్నారు. మరి ఆండాళ్ దేవి ఆ మహాతల్లి మరి ఆ పాండురంగ స్వామిని చూసి తన్మయమైపోయింది.
శ్రీరంగనాథ స్వామిని చూసి ఆయన ఆమె అలా తన్మయమైపోయి చివరికి ఆయనలోనే లీనమైపోయింది. మరి ఆ భక్తి ఉట్టిదా అండి అంటే ఉట్టిది కానే కాదు, అది సత్యమే, పరమసత్యమే. ఆ కథలన్నీ కల్పితాలండి అంటే కల్పితాలు కానే కావు, పరమ సత్యాతి సత్యములే, అవన్నీ యథార్థములే. మరి ఆ పరమభక్తులందరూ మరి ఆ విధంగా భగవంతుని యొక్క అనుభూతిని పొందిన అంశాలన్నీ కూడా అపోహల కల్పనలా అంటే కానే కావన్నారు. అవన్నీ సత్యములే, జరిగినవి, యథార్థములే. కానీ ఏ విధంగా మరి వారు మరి అనుభవించారంటే అది కొంతమందికి ఎందుకు పరిమితమైంది అంటే వారి యొక్క స్థితి అంత గొప్పది, దానికి తగినట్టుగా వారి మనస్సుని దానికి అనుగుణంగా మరల్చుకోగలిగారు కనుకనే వారికి అంతటి అనుభూతి కలిగింది వారికి. కనుక మనస్సు ఏ స్థితిలో ఉంటే అట్టి అనుభూతుల్ని మనం అనుభవించడం అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మరి అంతటి మహత్తరమైనటువంటి అనుభూతిని పొందిన ఆ మహాతల్లి పొందిన అనుభూతిని ఈనాడు కోటాను కోట్ల మంది ప్రజలు దర్శిస్తున్నారు స్వామిని. కానీ ఏదో ఎవరికి తగిన ఆనందాన్ని వారు అనుభవిస్తాం తప్ప మరి అంతటి మహత్తర ఆనందాన్ని మనం అనుభవించగలమండి అంటే దానికి తగినటువంటి మానసిక స్థితి మనకి లేదు కదా, దానికి అంత అర్పణైనటువంటి అనుభూ ఆ యొక్క మనస్సు మనకి లేదు కదా. కనుక వారు పొందిన అనుభూతికి ఆ మహాభక్తులు పొందిన అనుభూతులకి మనభూతి మన అనుభూతులకి ఎందుకు వ్యత్యాసం అంటే దానికి ఆ పరిపక్వత కలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి మనస్సు ఉండాలి. కావున అనుభూతి అనేది దృశ్యము నుంచి రాదు అని మనం దీని ద్వారా నిర్ధారణ చేసుకోవాలి. మరి ఎక్కడి నుంచి వచ్చింది? అంతరంగము నుంచే వచ్చింది. ఆ మానసిక పరిపక్వతను బట్టే వస్తుంది. కనుక ఆనందం నీ లోపల నుంచే వస్తుంది, బయట కాదు అని వశిష్ఠుల వారు నిష్కర్షగా ఎందుకు తెలియచేశారంటే అందువల్ల తెలియచేశారు. కనుక ఇక్కడ మనము దేన్ని సరిచేసుకోవాలి అంటే మన మనసునే సరిచేసుకోవాలి. దాన్ని ఏకాగ్రపరచడం అనేది మనం ఎంతగా అలవర్చుకుంటామో, దాన్ని ఎంతెంత పరమాత్మ యందు నిశితమైనటువంటి భావంతో ఉంచుకోగలుగుతామో అంతంత అనుభూతులు మనకి అందుతూ ఉంటాయి. కనుక ఆ విధంగా మనస్సుని మనం తరపేదిచ్చుకోగలిగితే, క్రమంగా దాన్ని ఏకాగ్రంలో తీసుకోగలిగితే, దాన్ని ఆ విధంగా ఉంచుకోగలిగితే ఎక్కడ ఎప్పుడు ఎలా ఉన్నా, ఏ దృశ్యాన్ని చూసినా, ఏ మూర్తిని చూసినా ఆ పరమానందాన్ని మన లోపలే మనం అనుభవించగలుగుతాం. కనుక ఆనందం అనేది బయట నుంచి రాదు, అనుభవం కూడా బయట పొందం, లోపలే పొందుతాం. ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆనందం అనేది లోపలే అనుభవిస్తాం తప్ప బయట అనుభవించం కదా. కనుక లోపల అనుభవించే ఆనందము లోపల నుంచే వస్తుంది, ఇది పరమసత్యం. కానీ దీన్ని మనం అర్థం చేసుకోవాలి, గమనించుకోవాలి. కనుక ఇవన్నీ ఉంటాయి, నిజమే, యథార్థమే. కానీ దానికి అనుగుణంగా మనమే మారాలి. మన మనస్సుని తదనుగుణంగా భక్తి పారవస్యములో పరమాత్మ భావన చేత పరమాత్మయే పరమగతిగా నమ్మి ఉన్న మనస్సుతో ఉంచుకోగలిగితే ఆ అనుభూతి మనకి ప్రాప్తమవుతూ ఉంటుంది. కావున ఈ విధంగా ఎవరెవరికి ఏ ఆనందం వచ్చినా దాన్ని నేనే ఇస్తున్నానని భగవానుడు చెప్పినటువంటి పదములో అర్థం ఇది. ఆయా మూర్తుల ద్వారా వారికి ఆయా ఫలముల్ని ఇచ్చేది కూడా నేనే, ఆయా కోరికల్ని తీర్చేది కూడా నేనే. ఎక్కడో లేదు, ఎక్కడి నుంచో కాదు, ఏ కోరిక కూడా ఎక్కడి నుంచి తీరలేదు, అది నేనే ఇస్తున్నాను అని చెప్పారు. కావున దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, మూలం ఎక్కడుందో గమనించుకుని ఈ మూలాన్ని కనుక మనం అర్థం చేసుకోగలిగితే, దాంట్లో దాంతో మనం అనుసంధానం అవ్వగలిగితే అదే జ్ఞానప్రాప్తి. జ్ఞానం అంటే ఇంకేదో కాదు, ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవడమే జ్ఞానం. సత్యాన్ని సత్యముగా అంగీకరించడమే, సత్యమును సత్యముగా అనుభవించడమే జ్ఞానము తప్ప జ్ఞానం అంటే ఇక్కడెక్కడో కొనుక్కునేది కాదు, దొరికేది కాదు. ఆ విధంగా మనల్ని మనంగా అనుభవించుకోగలిగే స్థితిని పొందడమే జ్ఞానప్రాప్తి అన్నారు. కానీ ఇటువంటి జ్ఞానాన్ని పొందలేనటువంటి అల్పబుద్ధి కలిగినటువంటి వారు ఎందువల్ల ఇతర దేవతల్ని భజిస్తూ ఉంటారో కూడా చెబుతూ, అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తాయాంతి మామపి. అల్పబుద్ధులకు అన్య దేవతోపాసకులు ఆయా దేవతలను చెంది అశాశ్వతమగు ఫలితమును పొందుచున్నారు, కానీ నా భక్తులగు వారు నన్నే పొందగలరు అన్నారు. ఇక్కడ ఈ విధంగా కామన చేత ఇతర దేవతల్ని ఉపాసిస్తూ ఆయా ఫలితాల్ని అందుకున్నటువంటి అందుతున్నటువంటి వారిని భగవానుడు ఏమంటున్నారు? అల్పబుద్ధి అన్నారు. అటువంటి వారికి సరైన బుద్ధి లేకపోవడం వల్ల, అల్పులుగా ఉండడం వల్ల, ఆ అల్పబుద్ధత్వం వల్లే ఈ ఇతరత్ర దేవతల అన్య దేవతోపాసకుల్ని అన్యదేవతను ఉపాసన చేస్తూ ఆయా దేవతల నుండి ఏమి పొందుతున్నారంటే అశాశ్వతమైన ఫలితాన్ని అందుకుంటున్నారు. ఎందుకంటే వారు కోరుతున్నది కూడా అశాశ్వత ఫలితాన్ని కోరుతారు. శాశ్వతం ఏమిటో వారికి తెలియదు కనుక, వాస్తవ జ్ఞానాన్ని వారు ఎరుకు ఎరుకు కలిగి ఉండరు కనుక మరి దేవతారాధనలు చేస్తూ ఏమని అర్థిస్తూ ఉంటారు, ఏమి కోరుతూ ఉంటారంటే అశాశ్వతాన్ని కోరుతూ ఉంటారు. శాశ్వతం కాని వాటిని, అల్పమైనటువంటి వాటిని, ఈ దేహం వరకే పరిమితమైనటువంటి వాటిని, ఈ దేహముతో పాటు కొంతకాలం అనుభవిస్తూ నశించిపోయే వాటిని మాత్రమే కోరుతూ ఉంటారు. వాటిని వాళ్ళు పొందుతూ ఉంటారు. ఎందుకంటే వారికి అవే గొప్పవిగా భావన చేస్తూ ఉంటారు. ఇంతకు మించి ఇంకేం గొప్పగా ఉన్నదనే సత్యం వారికి ఎరుకే ఉండదు. కావున వాటినే కోరుతారు, ఆ ఫలితాల్ని అందుకుంటారు. యథార్థ తత్వాన్ని వారు అర్థం చేసుకోలేరు. ఎప్పటి వరకైతే బుద్ధి అల్పంగా ఉంటుందో, దానికి జ్ఞానం ఉండదో, విచక్షణ ఉండదో అంతవరకు కూడా ఈ విధానములోనే మానవులు జీవిస్తూ ఉంటారు. భౌతికాన్నే నమ్ముతూ ఉంటారు, బయటే వీక్షిస్తూ ఉంటారు, దేవతలు బయటే ఉన్నారనుకుంటారు, అక్కడి నుంచే ఫలం వస్తుందనుకుంటారు, ఆయా దేవతలు ఇస్తున్నారనే నమ్మకంతో ఉంటారు. చివరికి అడిగేది కూడా అలానే అడుగుతారు. వారు కోరే కోరికలన్నీ కూడా ఏమి కోరినా, ఎంత గొప్పది కోరినా ఇక్కడిక్కడ వాటినే కోరుతారు తప్ప ఇక్కడికి పరమైన దాన్ని వారు కోరరు. అసలు పరమైనది ఒకటి ఉన్నదనే సత్యమే వాళ్ళకి తెలియదు కనుక. కావున ఇక్కడిక్కడ వాళ్ళు ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటారు. కానీ నా భక్తులైనటువంటి వారు నన్నే పొందగలరు. కానీ ఎవరైతే యథార్థముగా పరమాత్మ యొక్క స్థితిని భావన చేయగలుగుతారో, భగవంతుని ఎందే తమ యొక్క మనసుని అర్పణ చేయగలుగుతారో, తమలో తామై ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వమునందు అనుసంధానపరులై ఉంటారో వారు నన్నే పొందగలరు. ఎందుకంటే వారు ఇంకా కోరేది కూడా ఏముండదు, వారి కోరడానికి కూడా ఏమీ ఉండదు, బయట ఏమీ లేదనేటువంటి సత్యం వారికి ఎరికైపోతుంది. ఈ యొక్క దృశ్య ప్రపంచంలో ఏదైనా సరే అశాశ్వతమే అనేటువంటి ఆ యొక్క సత్యము వారికి ఎప్పుడూ కూడా ఎరుకవుతూనే ఉంటుంది కనుక తెలుసుకుని ఉంటారు కనుక ఇక్కడ కోరవలసింది కూడా ఏమీ లేదని తెలుసుకుంటారు కనుక వారికి ఏకైక ప్రాప్యస్థానం ఏమై ఉన్నదంటే పరంధామ స్థితి. దాన్ని అర్థిస్తూ ఉంటారు, దాని కొరకే వాళ్ళు సదా ప్రయత్నపరులై ఉంటారు కనుక వారు పొందేది కూడా అదే ఉంటుంది. కనుక బుద్ధిని పొందాలి అంటే బుద్ధి విచక్షణ సహితంగా ఉండాలి. ఎప్పుడైతే దానిలోకి వివేకం వస్తుందో అప్పుడే మనకి ఆ బుద్ధి తీక్ష్ణ స్థితిలోంచి పరమాత్మ యొక్క అనుభవం అది శుద్ధి అయిపోతుంది. తద్వారా మనకి పరమాత్మ యొక్క అనుభవాన్ని పొందే అవకాశం వస్తుంది. కావున నా భక్తులైన వారు నన్నే పొందగలరున్నారు. దీన్ని బట్టి మనము మన బుద్ధి ఎలా ఉందో గమనించుకుని ఇతర దేవత ఉపాసనలు చేసే అశాశ్వతమైనటువంటి చాలా అల్పములైన వాటిని పొందడమా, లేదా వీటన్నిటికంటే కూడా గొప్పదైనటువంటి పరమాత్మ అనుభవాన్నే కోరుకోవడమా అనేది మనమే నిర్ణయించుకోవాలి. కనుక ఈ దృశ్య ప్రపంచములో ఎన్ని పొందినా అవన్నీ ఉట్టిది, అవన్నీ చాలా చిన్నవి, చాలా అల్పములే. కానీ అన్నింటికంటే కూడా గొప్పదైనటువంటి ఆ పరమాత్మ యొక్క అనుభవం ఏదైతే ఉందో, ఉన్నతమైన స్థితి, శ్రేష్టమైనది ఏదైతే ఉందో దాన్ని పొందుటే ఉత్తమోత్తమని గ్రహించుకుని తద్వారా మనము దాన్ని పొందేటువంటి ప్రయత్నపరులుగానే ఉండాలి అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. కానీ ఈ తెలియనటువంటి వారు ఏ విధంగా భావన చేస్తారో చెబుతూ, అవ్యక్తం వ్యక్తి మాపన్నం మన్యంతే మామ బుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. శ్రేష్టమును, ఉత్కృష్టమును, అవ్యయమును, నిగూఢము అయినటువంటి నా స్వరూపమును తెలియజాలని మూర్ఖులు జన్మ మరణములను నాపై ఆరోపిస్తూ ఉంటారు.
పరమాత్మ యొక్క తత్వము ఎంత గొప్పదో చెప్పారు ఇక్కడ. అది అన్నింటికంటే శ్రేష్టం, గొప్పది, ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది. అవ్యయము అంటే నాశనము లేనిది, ఎన్నటికీ కూడా నశింపనిదంటూ ఏమైతే ఉందో అదే పరమాత్మ యొక్క తత్వము. కనుక అది నిగూఢము అంటే రహస్యముల్లోకెల్లా రహస్యము. అంతటి రహస్యమైనటువంటి నా స్వరూపాన్ని తెలియలేని మూర్ఖులు. ఎందుకంటే ఎంతవరకైతే మాయ కమ్మి ఉంటుందో, అజ్ఞానములో ఉంటారో అంతవరకు కూడా ఈ విధంగా పరమాత్మని అర్థం చేసుకోలేరు. ఆ శ్రేష్టత్వం ఎంత గొప్పదో దాన్ని గమనించలేరు. దాన్ని పొందేటువంటి అర్హత అవకాశం ఉండి కూడా దాని కొరకు ప్రయత్నించలేరు. ప్రయత్నించకుండా ఇక్కడిక్కడే తిరుగాడుతూ ఇక్కడిక్కడ చిన్ని చిన్ని అల్పములైనటువంటి వాటి కోసమే ఎదురు చూస్తూ ఉంటారు, ఇవే పొందుతూ ఉంటారు. అంటే మహాసముద్రమే చెంతనున్న, అంటే గంగానదే మనకి చెరువులో ఉన్నప్పటికీ కూడా దాన్ని విడిచిపెట్టేసి చిన్న చిన్న ఇక్కడిక్కడ ఉండే మురికి కాలువల్లో మునిగినట్టుగా వీటి వీటి కోసం ఎంబర్లాడుతుంటారు తప్ప ఆ మహత్తరమైన ఉత్కృష్టమైనటువంటి ఆ గొప్పదైనటువంటి ఆ పరమాత్మ అనుభవాన్ని పొందే ప్రయత్నము చెయ్యలేరు. మూర్ఖత్వం ఉన్నంత మూర్ఖత్వంలో ఉన్నంత వరకు కూడా ఈ విధంగానే జరుగుతుంది. అజ్ఞానములో ఉన్నంత వరకు కూడా యథార్థ జ్ఞానాన్ని అందుకోవడానికి వారికి ఇష్టత కలగదు. ఒక విధంగా చెప్పాలంటే ఆ వైపు పోలేదు ఆ మనస్సు. కావునే ఎవరిని కూడా మనం ఇక్కడ ఏ విధంగానూ కూడా వారిని మరలించటానికి మరి మాటల ద్వారా కానే కాదు. వారికి అవే చాలా ఇష్టంగా అనిపిస్తూ ఉంటాయి, చాలా గొప్పవిగా భావిస్తూ ఉంటారు. వాటి కోసమే భగవంతుని కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఏవో చేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడో ఏవేవో కోరుతూ ఉంటారు, అనుభవి పొందుతూ ఉంటారు కూడా. కానీ పరమాత్మ శ్రేష్టత్వాన్ని తెలియకపోవడం వల్లే ఈ విధంగా ఉంటారు. ఆ విధంగా ఉండి నా స్వరూపాన్ని తెలియని మూర్ఖులు ఏమంటూ ఉంటారు, ఈ జన్మ మరణములను నాపై ఆరోపిస్తూ ఉంటారు. పైపెచ్చి ఏం చెప్తూ ఉంటారంటే వారికి వచ్చే మంచి చెడ్డలకి కారణం ఏదైతే ఉందో, ఈ జన్మ పరంపరలకి కారణం ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా భగవంతుని వైపు నెట్టేస్తూ ఉంటారు. చేసేవన్నీ తాము చేస్తూ ఉంటారు. అజ్ఞానము తమలోనే, దాన్ని తొలగించుకునే ప్రయత్నము చెయ్యనే చెయ్యరు. కానీ అన్నింటికీ కూడా భగవంతుడే చేశాడు అనేటువంటి ఒక మూర్ఖ స్వభావంతో ఉంటారు. యథార్థానికి భగవంతుడు ఏమీ చెయ్యడు, ఎవరికి ఏమీ కూడా అయినా ఏ విధంగానూ కూడా పక్షపాతంగా ఏది ఇచ్చేది లేదు. అందరి యందు సమభావనతో సమత్వంగా సమంగా ఉండేదే దైవత్వము. తనలో కూడా అది ఉంది. ఆ మూర్ఖ స్వభావంతో ఉన్న వాళ్ళలో కూడా దైవత్వమే ఉన్నది. అసలు ఇంత మూర్ఖ స్వభావంతో ఉండి వ్యవహారం చేయాలన్నా వాడి లోపల ఆ దైవశక్తి ఉండబట్టే చేయగలుగుతున్నాడు. కానీ వాళ్ళకి అది అర్థం కాక ఇక్కడ జరుగుతున్నటువంటి క్రియలకి కారకుడుగా భగవంతుడిని చెబుతూ జనన మరణాలకి కారణంగా ఆ తమకు వచ్చేటువంటి కష్ట నష్టాలకి ఆ భగవంతుడే కారకుడుగా భావిస్తూ ఉంటారు. యథార్థముగా భగవంతుడు దేనికి కారకుడు అంటే వారు అనుభవించే అనుభవాలకి ఆయన కారకుడు కానే కాడు. ఎవరు చేసుకున్నటువంటి కర్మల్ని వారే అనుభవించాలి. ఎవరు ఎంతెంత జ్ఞానాన్ని పెంపొందించుకుంటారో అంతంత ఆనందాన్ని అందుకోగలుగుతారు. ఎవరు ఎంతెంత తమ యొక్క అజ్ఞానాన్ని ఇంకా అలా ఉంచుకుంటారో అంత దుఃఖంలో కూరుకుపోతూ ఉంటారు. కనుక ఇది తమ యొక్క స్వప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది తప్ప భగవంతుడు ప్ర పక్షపాతంతో ఎవరికో ఏదో ఇచ్చేది కాదు, వచ్చేది కాదు యథార్థముగా అయితే. కనుక తమ యొక్క తామే ప్రయత్నముతోటి యథార్థముగా తమ అజ్ఞానాన్ని తొలగించుకుని శ్రేష్టమైనటువంటి దైవముయందు నిశ్చలత్వాన్ని పెంపొందించుకోవడం ద్వారానే నిజానందాన్ని అందుకోగలుగుతాడు తప్ప దాన్ని ఎవరో అంటే భగవంతుడు నాకు ఎప్పుడో ఇస్తాడులే అనుకుంటే వచ్చేది కాదు ఎవరికైనా సరే. కావున ఈ విధంగా గుర్తించాలి. అలాగే ఉత్కృష్టము అంటే అన్నింటికంటే ఉత్తమోత్తమ స్థానం ఏమై ఉన్నది అంటే పరమాత్మ యొక్క స్థానమే చెప్పాలండి. ఈ జగత్తులో ఉన్న స్థానాలన్నీ కూడా దాని ముందు దిగదుడిపే. చాలా అనుకుంటారు ఇక్కడ ఈ పదవి గొప్పది, ఆ పదవి గొప్పది, ఇలా ఉంటే గొప్పవాళ్ళమవుతాం అని మనము ఒక అపోహపడి ఆయా పదవులను అందుకోవడానికి ఎంతో మనము పోటీ పడుతూ ఉన్నాం ఈ రోజులో. ఈ ఈ రోజుల్లో మనం చేసే పని అదే. మానవులి మానవులకి మానవులకి మధ్య ఖేదము, భేదము, ఈ పోటీతత్వం పెరిగిపోయి ఒకరిని అధిగమించడం కోసం, వాళ్ళని దిగదొక్కడం కోసం చెయ్యరాని పనులు చేస్తూ హీనుడుగా క్రూరుడుగా మారిపోతున్నాడు ఈనాటి మానవుడు. కానీ నిజం యథార్థంగా తెలుసుకుంటే అన్నింటికంటే ఉత్కృష్టమైనది ఏమిటి అంటే పరమాత్మ యొక్క స్థితే ఉత్కృష్టమైనది. మరి అంతటి ఉత్కృష్టమైనటువంటి ఆ స్థానాన్ని అందుకోవడము ఎవరి వల్ల అవుతుంది, ఎవరి తరము అంటే దాన్ని పొందడానికి అందరికీ కూడా హక్కు ఉన్నది. ప్రతి ఒక్కళ్ళము కూడా ఆ స్థానాన్ని అందుకునేటువంటి విధానములో అందరికీ కూడా భాగం, అంటే అందరము కూడా అర్హులమే. కానీ దానికి తగిన విధానాన్ని మనమే ప్రయత్నము చేయడం లేదు. కనుక ఇక్కడిక్కడ దొరికేటువంటి ఈ పదవులు వీటి కోసం ఎంపర్లాడడం మానుకుని అవన్నీ చాలా నికృష్టమని తెలుసుకుని ఆ పరమాత్మ యొక్క స్థానమే ఉత్కృష్టంగా తెలుసుకుని దాని కొరకే నువ్వు ప్రయత్నించినట్టయితే తప్పక దాన్ని అందుకోగలుగుతావు. ఎప్పుడు అంటే వీటిని వదులుకుంటేనే అవి దొరుకుతాయి. ఇక్కడ పోటీతత్వాన్ని వదులుకోగలిగితేనే అక్కడ శ్రేష్టమైనటువంటి ఆ స్థానములో నీకు నిశ్చలత్వం వస్తుంది. ఆ విధముగా ఆ శ్రేష్టమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి నాశము లేనటువంటి చాలా రహస్యాతి రహస్యమైన నిగూఢమైనటువంటి ఆ స్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోగలిగి ఉండడమే, అంటే అనుభవించుకోవడమే, దాన్ని అర్థం చేసుకోవడమే జ్ఞానము. అది అర్థం చేసుకోలేకపోవడమే మూర్ఖత్వం అవుతుంది.
ఆ విధమైన మూర్ఖత్వంతో ఉన్నంత వరకు కూడా జనన మరణాలకి కారణాన్ని భగవానుడుగా చెబుతూ ఇక్కడ అనుభవిస్తున్న అనుభూతులు కూడా చెడ్డొచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా భగవంతుడి మీదకు నెట్టివేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక రకమైన మూర్ఖత్వమే. ఎందుకంటే విధి ఎవరు ఏమి చేస్తే దాన్ని దానికి సంక్రమింప చేస్తాడే తప్ప భగవానుడు పక్షపాతంతో ఎవరికి ఏమీ కూడా ఆయన వసంగేది కాదు. కానీ మూర్ఖత్వం ఉన్నంత వరకు మనకు అలానే అర్థమవుతుంది. కనుక ఈ మూర్ఖ స్వభావాన్ని తొలగించుకుని పరమాత్మ యొక్క యథార్థ తత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి అని మనం మనం తెలుసుకోవాలి. మరి మిగతా అంశాన్ని మనం వచ్చే భాగంలో తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.